బావ మరదలు కొట్టుకట్టేసి ఇంటికి వచ్చిన సుబ్బిశెట్టి ముందుగదిలో ఉన్న పెట్టెను చూసి మళ్లీ ఎవరు దిగారు తేరగా తినిపోవటానికి అని చిరాకుగా భార్యను అడిగాడు కాస్త చిన్నగా మాట్లాడండి నన్ను చూడాలనిపించి మా చెల్లెలు వచ్చింది పెరట్లో స్నానం చేస్తున్నది అన్నది అతడి భార్య పార్వతి సుబ్బిశెట్టి పెద్దగా నవ్వి నీ అంతా అనాకారిని పనికట్టుకుని కూడా ఉన్నారన్నమాట అన్నాడు పార్వతీ మనస్సు చివుక్కుమన్నది పెద్ద కట్నం తీసుకుని సుబ్బిశెట్టి ఆమెను పెళ్లి చేసుకున్నాడు ఆ నుంచి అనాకారి అని వేలెత్తి చూపుతూ ఆమె మనసు గాయపరుస్తూనే ఉన్నాడు స్వతహాగా సాధువైన పార్వతి ఆ బాధను ఎంతో కాలంగా తనలోనే దిగుమంగుకుంటున్నది ఆమె భర్తకు మంచినీళ్లు అందిస్తూ గుర్తుంచుకొని రేపు ఒక చీర తీసుకుని రండి అన్నది కొత్త చీర ఎందుకు అన్నాడు సుబ్బిశెట్టి ఆశ్చర్యపోతు నా కోసం కాదండి మా చెల్లెలి కోసం తాకనాక వచ్చింది కదా అన్నది పార్వతి ఇది మరీ బావుంది మీ వైపు వాళ్ళకు కూడా చీరలు సారలు పెట్టాలని ముందే చెప్పి ఉంటే మీ నాన్న దగ్గర మరి కాస్త కట్నం గుంజే ఉండేవాణ్ణి కదా అన్నాడు శెట్టి నిర్మోహమాటంగా అంతలో స్నానం చేసి మరదలు లక్ష్మీ రావటం చూస్తూనే శెట్టి నవ్వుముఖం పెట్టి ఇంతకాలానికా రావటం కనీసం ఎక్కనైనా చూడాలనిపించలేదా అన్నాడు ఎక్కడ బావా చదువుతో సరిపోతున్నది అన్నది లక్ష్మి నవ్వుతూ అది నిజమే అనుకో కాని రాక ఇలాంటి సమయంలో వచ్చావేవిటి ఊరంతా బసుకు దొంగల భయంతో అట్టుడికిపోతున్నది దారిలో ఎవరైనా నిన్ను అటకాయించి ఉంటే ఏమయ్యేది అన్నాడు శెట్టి వాళ్లకు నీ పేరు చెప్పి ఉండేదాన్ని మీద పడి క్షమాపణ కోరి ఉండేవాళ్లు అంటూ విరగపడి నవ్వింది లక్ష్మి పెళ్లినాడు సుబ్బిశెట్టి తన ధైర్య సాహసాలను గురించి ఎన్నో కల్పిత కథలు చెప్పాడు లక్ష్మి అవేవీ మర్చిపోలేదు నువ్వన్నమాట నిజమేలే అంటూ శెట్టి ఒక వెర్రి నవ్వు నవ్వాడు ఆ సమయంలో రంగన్న అనే అతను వచ్చి సుబ్బిశెట్టికి వంద రూపాయల మూట ఇచ్చి వెళ్లాడు అతను రెండు సంవత్సరాల క్రితం అప్పు చేసి అది తీర్చకుండానే ఊరు వదిలి పారిపోయాడు అయితే తర్వాత రంగన్న పట్నంలో ఉద్యోగం సంపాదించి అనుకోకుండా ఆ రోజున వచ్చి పాతబాకీ తీర్చాడు సుబ్బిశెట్టి భార్యను పిలిచి డబ్బు సంచి ఆమె చేతికిచ్చి నా పెట్టెలో దాయమన్నాడు పార్వతి అతన్ని లోపలికి పిలిచి రాదనుకున్న డబ్బు వచ్చింది కదా చీర కొనుక్కురండి అంటూ భర్తను బతిమాలింది ఇంకా నయం ఎనపెట్ట తలుపు మూసేయ్యి అంటూ శెట్టి భార్యను కసిరాడు పార్వతి మరి మాట్లాడలేదు తర్వాత ముగ్గురూ భోజనాలు చేశారు పార్వతి కంచాలు ఎత్తుతూ దొంగల భయం గదా ఇంగిలి కంచాలు కూడా వంటగదిలోనే ఉంచుకోవాల్సి వస్తున్నది అన్నది చెల్లెలితో అదేవిటక్క బావ బయట కాపలా లేదు ఆయన పెరట్లో పడుకుంటే ఏ దొంగకు మాత్రం గోడ దూకి లోపలికి రావటానికి గుండె ఉంటుంది అవునా బావా అన్నది లక్ష్మి మరే మరే అంటూ నీళ్లు నమిలాడు శెట్టి ఆరు బయట పడుకోవటం అన్న ఊహరాగానే అతడికి కాళ్లు వనకటం ప్రారంభమైంది లక్ష్మి స్వయంగా ఎంగిలికాంచాలు బావి పళ్లెంలో పెట్టివచ్చి అక్క బావ పెరట్లో పడుకుంటాడు అన్నది పార్వతీకి భర్త పిరికితనం తెలుసు ఆమె ఆయన ఎలా పడుకుంటారే ఆయనకి అంటూ ఏమో చెప్పబోయింది సుబ్బిశెట్టి చెప్పున కల్పించుకుని నాకేం భయమనుకుంటున్నారా దుడ్డుకర్ర మంచం కింద పెట్టుకుని పడుకుంటాను ఏ దొంగ వెధవైనా వచ్చాడో బుర్ర బద్దలు కొట్టేస్తాను నా మంచం పెరట్లోనే వేసేయ్ అన్నాడు బింకంగ పార్వతీ భర్తకు పెరట్లో మంచం వేసింది శెట్టి మంచం కింద లావుపాటి దుడ్డుకర్ర పెట్టుకున్నాడు అక్కా చెల్లెళ్ళు తలుపు మూసుకొని లోపల పడుకున్నారు సుబ్బిశెట్టి భయంతో వణికిపోతూ అర్ధరాత్రి వరకు కన్ను మూయలేదు తర్వాత చిన్న కునుకు పట్టింది అంతలో ఎవరో వీపు తట్టినట్టయి వచ్చింది ఎదురుగా ముసుగుదొంగ అతడి చేతిలో మెరుస్తున్న కత్తి శెట్టిగుడ్లు తేలవేసి నోటిమాట రాక చేతితో మంచం కిందకి సాంగ్న చేశాడు దొంగ మంచం కింద ఉన్న దుడ్డుకర్ర తీసి నన్ను కొట్టాలనే ఈ దుడ్డుకర్ర ఇక్కడ దాచావన్నమాట అంటూ కత్తి పైకెత్తాడు శెట్టి ఎలాగో గొంతు పెగుల్చుకుని ఆ కత్తి చూస్తే నాకు నోట మాట రావటం లేదు దాన్ని మొలలో దాచి దుడ్డుకర్ర చేతిలో ఉంచుకోండి అన్నాడు నీరసంగా మాటలతో కాలయాపన చెయ్యకు జాగ్రత్త ముందు తలుపులు తెరిపించు నాకు డబ్బు కావాలి అంటూ దొంగ కత్తి ఝుళిపించాడు లోపల ఆడవాళ్లున్నారు నా పరువు పోతోంది బావిపెళ్లెంలో కంచాలున్నాయి అవి పట్టుకుపోండి అన్నాడు శెట్టి దొంగ గట్టిగా పళ్ళు కొరికి మీ ఎంగిలి కంచాలు నన్ను మోసుకు పొమ్మంటావా మళ్ళీ నోరెత్తావంటే నిలువుగా చీల్చేయగలను అన్నాడు కాస్త చిన్నగా మాట్లాడండి లోపల నా గుండె గుండెజెబ్బు మనిషి నా మరదలు కూడా ఉన్నది అంటూ శెట్టిపోయి కిటికీలోంచి పార్వతి పార్వతి అని మెల్లిగా పిలిచాడు పార్వతి కళ్ళు నిలుముకుంటూ వచ్చి భయం వేస్తున్నదా లోపలికి వస్తారా అని అడిగింది నిమోహం యువతల పెద్ద మనిషి నిలబడి ఉన్నాడు ఆయనకి అవసరంగా డబ్బు కావాలిట సాయంత్రం రంగన్న ఇచ్చిపోయిన డబ్బేగా మన దగ్గరున్నది పోయి త్వరగా ఇలా పట్టుకురా అన్నాడు శెట్టి పార్వతి ఆశ్చర్యంగా భర్త ముఖం కేసి చూసి డబ్బు సంచి తెచ్చి ఇచ్చింది సుబ్బిశెట్టి దాన్ని దొంగ చేతిలో పెట్టాడు దొంగ మరి మాట్లాడకుండా చీకట్లోకి జారుకున్నాడు సుబ్బిశెట్టికి ఇక నిద్రపట్టలేదు డబ్బు పోయినందుకు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ తెల్లవారే దాకా జాగరణ చేశాడు మర్నాడు లక్ష్మి బావా నేను సాయంత్రం వెళ్ళిపోతున్నాను వచ్చేటప్పుడు అక్క కోసం చీర తెద్దామనుకున్నాను కాని కాలేదు డబ్బిస్తాను ఒక చీర కొనుక్కురా అంటూ డబ్బు సంచి సుబ్బిశెట్టికిచ్చింది ఆ సంచి చూసి ఉలిక్కిపడ్డాడు దాన్ని రాత్రి అతను స్వయంగా దొంగచేతికిచ్చాడు లక్ష్మి చిన్నగా నవ్వి అలా చూస్తావేం బావా దొంగకిచ్చిన సంచి నా చేతిలోకి ఎలా వచ్చిందనా ఆ దొంగ నేనేగా దుప్పటి చుట్టపెట్టుకుని పళ్ళు కోసుకునే కత్తి తీసుకుని గొంతు మార్చి బెదిరించాను నువ్వు పెరిగివాడవే కాదు లోభివి కూడా స్నానం చేసి వచ్చి పక్కగదిలో ఉండి నీకూ అక్కకు జరిగిన సంభాషణ అంతా విన్నాను అక్క అనాకారే అది ఆవిడ తప్పు కాదు బాహ్యంగా మారటం ఎవరికీ సాధ్యం కాదు కాని మానసికంగా మారేందుకు ఎవరైనా ప్రయత్నించవచ్చు ఇప్పటికైనా నీ నుంచి బయటపడి తాళికట్టిన భార్యను సూటీపోటీ మాటలతో హింస పెట్టటం మానుకుంటావని నమ్ముతున్నాను అన్నది సుబ్బిశెట్టి వెలవెలపోయి డబ్బు సంచిని విసురుగా లక్ష్మి మీదకు గిరాటు వేసి వీధిలోకి పోయాడు మీ బావకు కోపం వచ్చింది ఇంత నాటకం ఎందుకాడావు అంటూ పార్వతి భయపడిపోయింది అయితే కొద్దిసేపట్లోనే సుబ్బిశెట్టి రెండు ఖరీదైన చీరలను తీసుకుని నవ్వుముఖంతో వచ్చాడు పార్వతి పట్టరాని సంతోషంతో చెల్లెలి భుజం తట్టి మీ బావ మారిపోయాడు ఏడాది కాలంలో ఏమాత్రం మార్చలేని మనిషిని మరదలు ఒక్కరోజులో మార్చేసింది అన్నది